ఎలా మేనేజ్ చేయాలని ఆయన ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో కూర్చొని, పయ్యావుల కేశవ్ గారితో, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారితో కూర్చొని దృష్టికి తీసుకెళ్లి చాలా చాలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఆ, మన జిల్లా వరకు చిన్న ఫండ్ తక్కువగా అనిపించచ్చేమో కానీ కానీ చూస్తే అది రాష్ట్రం అంతా దాన్ని పట్టుకుంటే అలాగే కొన్ని వందల కోట్ల నిర్ణయాలు, కొన్ని రోజుకి కొన్ని వందల కోట్ల నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కోనసీమ రైతాంగానికి, కొబ్బరి తోటల్లో రైతాంగానికి ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు అండగా ఉన్నందుకు ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇందాక పెద్దలు మన రామానాయుడు గారు చెప్పినట్టుగా రైతు పక్షపాతులు నాకు ఇవన్నీ తెలియదు, కానీ రైతు మనకు అన్నం పెట్టే రైతు ఏడిస్తే బాధపడితే చాలా బాధపడేవాడు. అది ఒక రోజున ఇలాంటి ముక్కోటి ఏకాదశి రోజున అనుకోండి, అది కూడా ఆ, మనోహర్ గారు చెప్తారు మన కౌలు రైతులు చనిపోతా ఉన్నారు ఇట్లా ఉంది అనేది న్యూస్ చూపిస్తా ఉంటే మనం ఏదైనా.